హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈరోజు పొద్దున్నే ఏమేం పనులు చేశాను అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీస్తాను. అబ్బా రండి చూపిస్తా ఏం చేశాను నేను. ఫస్ట్ ఈరోజు అయితే రోజు పూజ చేసుకున్న తర్వాత టీ తాగేదాన్ని. ఈరోజు మాత్రం పూజ కాస్త రెస్ట్ ఇచ్చానండి. పూజకు కాదు, నేనే రెస్ట్ తీసుకున్నా. కాకపోతే పొద్దున్నే లేచి టీ పెట్టేసుకొని చక్కగా వేడి వేడిగా చల్లగా ఉందండి. ముందు టీ తాగేసి మిగతా పనులు మొదలు పెడదామని చెప్పేసి టీతో మొదలు పెట్టానండి ఈరోజు. లేదంటే మామూలుగా అయితే రోజు అయితే పూజ చేసుకున్న తర్వాత టీ తాగేదాన్ని. ఈరోజు కాస్త జలుబు జ్వరం వచ్చినట్టు అనిపిస్తుందని చెప్పేసి పూజ చేయలేదు. తర్వాత టీ తాగిన తర్వాత అన్నం కాస్త రాత్రి దున్నదండి, దాన్ని కొద్దిగా నిమ్మకాయ పులిహోర కలుపుదామని చెప్పేసి పోపు పెట్టేసేస్తున్న. నిమ్మకాయ పిండి పెట్టేసుకొని చిన్న ముక్క ఉప్పు తగినంత కలుపుకొని పోపు వేసుకొని పల్లీలు పచ్చిమిర్చి తెలుసు కదా, మన పులిహోర పోపు అంటే తెలుసు కదా, వేసేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టేసుకొని కొద్దిగానే ఉంది కదా. నెక్స్ట్ చపాతీ చేద్దామని చెప్పేసి చపాతీ కోసం ఎగ్ ఫ్రై చేస్తున్నా అండి. చపాతీ అంటే మనం ఇంట్లో కలిపిన పిండి కాదండి, బయట తెచ్చా. కానీ వేస్ట్ అనిపించింది నాకైతే. కానీ మనకు చేతకానప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు వాడొచ్చు. కానీ మనకు అన్నీ బాగున్నప్పుడు మాత్రం తెచ్చుకోవడం అయితే వేస్ట్ అండి. ఎందుకంటే మన కిలో పిండి వచ్చేసి 50 రూపాయలకు వస్తే అదేది 10 ఎన్నో వస్తాయండి చపాతీలు. దాంట్లో దానికి 70 రూపాయలు. కానీ అందరికీ తిన్నట్టు కూడా ఉండవు అసలు. అప్పడల్లాగా అనిపించింది నాకు. ఎగ్గు కర్రీ దానికోసమే చేస్తున్నా, చూడాలి ఎలా ఉంటుందో ఏమో. కానీ ఇదండి బాగానే టేస్ట్ బాగుంది. కానీ నాకు అది చేసినంతసేపు నాకు 70 కనిపిస్తుంది. ఏది ఎక్కువ వేస్ట్ చేయవా అనుకుంటారేమో, చేస్తాం కానండి కొన్ని దగ్గర నేనైతే బాగా గట్టిగా ఆలోచిస్తానండి. ఇదైతే నాకు దోసపిండి తెచ్చాను ఒక కేజీ, అది 70 ఇది 70. కానీ ఆ దోశలు కూడా మనం రుబ్బుకున్నంత టేస్ట్ ఉండదండి. అదే కేజీ బియ్యం పోస్తే 5-6 రోజులు రుబ్బుకోవచ్చు. చపాతీ కూడా అంతేనండి. నేను ఒక కేజీ చపాతీ చేశాను కలిపాను అనుకోండి, వారం రోజులు కొద్ది కొద్దిగా, అంటే ఏం మనం 10 10 తిన్నాం కదా, ఒక పూటనే కాబట్టి వేసుకున్న వారం రోజులు వస్తుంది చపాతీ. అట్లాంటిది 2 పూటలకే వచ్చింది మాకు చపాతీ, ఎక్కువ రాలేదు కదా. అలా చేసుకున్నంతసేపు నిన్నంతా దోశ పోసుకున్నంతసేపు అదే గింజుకున్నా, ఈరోజు చపాతీ చేసినంతసేపు అలానే గింజుకొని అయిపోయిన తర్వాత ఇంకెందుకు ఆలోచించడం అని చెప్పేసి పక్కకు పెట్టేస్తాను. కానీ ఇది ఎంతమందికి నచ్చుతుందో లేదో తెలియదు, కానీ ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, కానీ రోజు మాత్రం చాలా కష్టం అండి. కొంతమంది పిండి దోశ పిండి రోజు తెచ్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. అంటే కుదిరినప్పుడు ఏం చేస్తారులేండి, ఎవరిని మనం ఏం అనలేం కాబట్టి నాకు నచ్చలేదు కాబట్టి చెప్తున్నా అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను చపాతీ రైస్ మధ్యాహ్నం పొద్దున్న టిఫిన్ల వరకు అయిపోయింది కదా. మధ్యాహ్నం నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయలు ఏంటంటే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి నేను మధ్యలో అంతా తీసేస్తాను. మధ్యలో అంతా తీసేసి ఉప్పు పసుపు వేసి కాస్త నూనె ఎక్కువనే వేస్తానండి. కొద్దిగా ఏగాలి కదా ముక్కలు, లావుగా ఉండే కాబట్టి అవి అప్పుడప్పుడు సిమ్లో పెట్టుకొని మార్చుతూ ఉంటే మనకు రెండు వైపులు చక్కగా కాలుతాయి. లేదంటే ఒకవైపు మాడిపోయి ఒకవైపు పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగోదు, చేదుగున అవుతుంది. ఇటువైపు ఇది మగ్గుతుంటుంది కదా, ఈ లోపల మనం మిక్సీలో కారం ముందు కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం వేసేసుకొని కొబ్బరి కాస్త ఎల్లుల్లిపాయలు, కారము, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా రుబ్బుకుందాము. ఈ లోపల ఈ మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుతుందాం, లేదంటే ఒకవైపు నల్లగా అయిపోతే పచ్చి, ఒకవైపు పచ్చిగా ఉంటాయి కదా. ఈ కలుపుకుంటూ నేను కారం రెడీ చేసుకుందాం. ఎల్లుల్లిపాయ కారం అండి, బాగుంటుంది ఈ కారం. మనకు పచ్చిగా ఉండకుండా, అంటే మనకు హైలో పెట్టేసామనుకోండి పచ్చి పచ్చిగా ఉంటుంది, సిమ్లో పెడితే ఈ విధంగా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇట్లా మగ్గిన తర్వాత నేను పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, ఓ రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి, ఆ ముక్కలన్నీ వేసేసుకుందాం. అవి వేసేసుకొని రెండు కలిపి చక్కగా మగ్గిపోతాయి. ఒకవైపు అన్నం అవుతుంది, కారం కూడా మెత్తగా రుబ్బుకొని వచ్చేసాను కదా, ఉల్లిపాయలు కూడా మంచిగా ఎర్రగా వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కారపొడి వేసేసుకుందాం. నేను దానికి సరిపడంతనే రుబ్బుకున్నాను అండి, తక్కువ ఎక్కువ కాకుండా. ఒకవేళ మిగిలిన మనం నెయ్యి వేసుకొని అన్నంలో తినవచ్చు, ఎల్లుల్లిపాయ కారం లాగా ఉంటుంది. ఎందుకంటే అందులో జీలకర్ర ఉప్పు అన్నీ వేసాం కదా, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఒకవేళ మీకు కాస్త చేదు అంటే ఉంటుందండి, చిరిసేదు ఉంటుంది కొద్దిగా, పర్వాలేదు, ఎంత పెద్దగా ఏమి ఉండదు. మీకు ఆ చేదు కూడా నచ్చదు అనుకుంటే కొంచెం నిమ్మకాయ కొద్ది బెల్లం ముక్క వేసుకోండి. నేనైతే ఏమీ వేయనండి, ఎల్లుల్లిపాయ కారం ఒకటే. చక్కగా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది కదా, దాన్ని పక్కా పెట్టేసుకొని నేను సాంబార్ కోసం అండి, సాంబార్ అంటే నేను చిక్కగా చేయను, పలచగా చేస్తాను. పప్పు ఉడకబెట్టేసుకొని చక్కగా పప్పు చింతపండు రెండు కలిపి పెట్టేసుకుని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసాను. ఒకవైపు మునక్కాడ, క్యారెట్, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. అన్నీ రెడీ అయిపోయింది కదా. చారులో ముందే నన్ను అన్నీ కలిపి పెట్టేసాను, కారం, పసుపు, ఉప్పు కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ముందు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఆ తర్వాత క్యారెట్ మునక్కాడ వేసేసుకుందాం. అవి కూడా కాస్త మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం, ఎందుకంటే క్యారెట్ మునక్కాడ ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి. అవి కాస్త మగ్గిన తర్వాత బెండకాయ టమాటా వేసుకుందాం. బెండకాయ టమాటా వేస్తే అవి కూడా కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత ముందుగా మనం చారు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, మొత్తం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం, ఆ చారు పోసేద్దాం అందులోకి. ఇంకా నేను దీంట్లో చారు పొడి కానీ ఇంకా ఏమీ వేయనండి. ఇప్పుడు మనకు మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్క, కొంచెము మెంతి పొడి వేస్తా, అంతేనండి, ఇంకా ఏమి వేయను. చక్కగా చాలా బాగుంటుంది, వేడివేడిగా ఇడ్లీ లేకైనా రైస్ లేకైనా బాగుంటుంది. దీన్ని పప్పుచారు అంటారు, కాకపోతే నా దగ్గర కూరగాయలు ఉన్నాయని చెప్పేసి కూరగాయలు వేసాను అంతే. ఒకవైపు అయితే ఇంకా కాకరకాయ అయిపోయింది, వైట్ రైస్ అయిపోయింది, సాంబార్ కూడా మరుగుతుంది కదా. నేను ఎక్కువ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఆమ్లెట్ కోసం రెడీ చేసుకుంటున్నా అండి. ఆమ్లెట్ వేసేద్దామని చెప్పి దాంట్లో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొట్టేసుకొని అన్ని ఉప్పు కారం కలిపేసుకొని ఆ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆమ్లెట్కి రెడీ చేశాను. కొంచెం ఆమ్లెట్ వేసేసుకుందాము. రెండు ఆమ్లెట్లు వేసేస్తే మనకు సాంబార్ కూడా అయిపోయింది కదా. ఈ పూట అయితే మాది ఇదబ్బా భోజనాలు. మీదేంటి? నేను ఈరోజు ఎల్లుల్లిపాయ కారంతో కాకరకాయ చేశాను, సాంబారు కాదంటే కూరగాయలు వేసాను, పప్పుచారు అంటారు, కాకపోతే నేను సాంబార్ సాంబార్ అంటున్నా. ఒకవైపు ఆమ్లెట్ అయిపోయింది. ఇదండి ఈరోజు. నచ్చుతుంది అనుకుంటున్నా, మీ అందరికీ నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అయిపోయినాయి భోజనాలు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి 5 అయింది కదా టైము.